Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అందించే పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్ కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయల ఆర్థిక ప్రయోజనం అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అంటే ఈ మొత్తం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ డబ్బులను అయితే వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రధానమంత్రి అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట రైతులందరికీ కూడా. ఇప్పటి వరకు కూడా ఎవరైతే మనకు రైతులు మనకు ఇరవై విడతల డబ్బులను అయితే పొందడం జరిగింది. మరి ఇరవై విడతల డబ్బుల్లో కూడా ఎవరికైనా డబ్బులు పో జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా మనకు ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ అవ్వవు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది, చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సినటువంటి అప్డేట్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే పీఎం కిసాన్ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి రైతులందరికీ కూడా ఉపయోగపడేటువంటి అప్డేట్ కూడా ఇది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి ఆగస్టు రెండో తారీఖున పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే మనకు ఎవరైతే గతంలో డబ్బులు రాకుండా నిలిచిపోయినటువంటి వారికి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఎప్పుడైతే మనకు డబ్బులు జమ కాకుండా ఉంటుందో ఆ డబ్బులన్నీ జమ చేయడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా అంటే మనకు పన్నెండో విడత నుంచి కూడా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా పన్నెండో విడత నుంచి ఇరవై ఒకటో విడత వచ్చే నెల ఇరవై ఒకటో విడత డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి మనకు ఇరవై ఒకటో విడతతో పాటు అన్ని విడతల డబ్బులు కూడా మీకు జమ చేయడం జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసిందనమాట మన రైతులందరికీ కూడా. ముఖ్యంగా చూసుకుంటే ఆధార్ సీడింగు, ఈకేవైసీ ఇతర ఫార్మాలిటీలను సకాలంలో పూర్తి చేయని రైతుల వాయిదాలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు వ్యవసాయ శాఖ మనకు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రైతులు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేస్తే వెంటనే ఆగిపోయిన వాయిదాలన్నీ కూడా ఒకేసారి విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక వాయిదాలు అంటే ఈ యొక్క డబ్బులు అనేది విడతల వారీగా పడకుండా ఎందుకు ఆగిపోయిందని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు అనేది ఈకేవైసీ అలాగే సాంకేతిక మార్పుల కారణంగా కొన్ని రాష్ట్రాల్లో లబ్ధిదారుల సంఖ్య తాత్కాలికంగా తగ్గింది. అయితే ఈ తగ్గింపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయనటువంటి రాష్ట్రాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించిందని మనకు మంత్రిత్వ శాఖ అయితే చెబుతోంది. తక్షణ చర్యలు తీసుకున్న రాష్ట్రాల్లో ఇది రైతులపై పెద్దగా ప్రభావం చూపలేదని కూడా చెప్పింది. అలాగే రైతులకు నష్టం కూడా జరగదు. వాయిదాలన్నీ కూడా పెండింగ్లో ఉన్న రైతులకు ఎటువంటి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి జమ చేసేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మనకి వాయిదాల డబ్బంతా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఈ ప ఈ పథకంలో మనకు ఎలాంటి పెరుగుదల లేదు. పీఎం కిసాన్ పథకం మొత్తాన్ని డీబీటీ ద్వారానే రైతులకు నేరుగా పంపిణీ చేస్తాం. దీనికోసం రాష్ట్రాల నుంచి అన్ని వివరాలు కూడా రైతుల వివరాలను కూడా సేకరించి ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వేస్తామని చెప్పి చెబుతున్నారు. అయితే ఇంత పెద్ద ఎత్తున లబ్ధిదారులు కూడా కొంతమందిని తొలగించడం జరిగింది చాలా కారణాల వల్ల. మరి ఈ కారణాల వల్ల లబ్ధి పొందలేనటువంటి వారికి కూడా ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వారందరికీ కూడా ప్రభుత్వం ఒకేసారి ఈసారి ఏదైతే మనకు ఇప్పటికి ఇరవై విడతల డబ్బులను విడుదల చేసింది, మరి ఈసారి విడుదల చేసేటువంటి ఇరవై ఒకటో విడతతో ఒకేసారి లబ్ధిదారులందరికీ కూడా మనకు విడతల వారీగా రావాల్సినటువంటి పన్నెండో విడత నుంచి రావాల్సినటువంటి డబ్బులను మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కావాల్సినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పన్నెండో విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు పద్దెనిమిది వేల రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మరొకసారి అప్డేట్స్ అయితే ఇచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఎవరైనా సరే ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా ఎవరైతే ఇంకా చేసుకోలేదో వారంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండాలని చెప్పేసి మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా విధిగా చేసుకోవాలి. ఇప్పటికే ఇవి చేసుకోక చాలామంది రైతులు అయితే డబ్బులు తీసుకోలేకపోయారు. మరి అటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవంతా కూడా మనకి ఇబ్బంది ఉండకూడదు, ఖచ్చితంగా మనకు మేలు జరగాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఆటోమేటిక్గా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా వెంటనే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. పెట్టుకుని ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే తీసుకోండి, తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని నా దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.